జమ్ముకశ్మీర్ రాజౌరీలోని బుధాల గ్రామం. ఆ పేరు వింటేనే జనంలో వణుకు పుడుతుంది. నెలన్నర వ్యవధిలో పదిహేడు మంది అనూహ్య రీతిలో మృతి చెందడమే ఇందుకు కారణం. ఎందుకు చనిపోతున్నారో ఎవరికీ తెలియడం లేదు. ఇప్పటికీ కారణాలు వెతుకుతూనే ఉన్నారు. గ్రామ ప్రజలకు అక్కడ ఉండాలంటేనే భయం వేస్తుంది. ఈ మిస్టరీ డెత్స్ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాను తలపిస్తుంది. పదకొండు మందితో కూడిన బృందం ఈ మిస్టరీ మరణాలపై దర్యాప్తు చేస్తుంది. తాజాగా హెల్త్ నిపుణులు చెప్తున్న దాని ప్రకారం మరణాలు న్యూరోటాక్సిన్స్ వల్ల జరిగాయని అంటున్నారు. బాధితులందరిలోనూ ఒకే రకమైన మెడికల్ కండిషన్ కనిపిస్తుందని చెబుతున్నారు. మెదడు వాపు లేదా ఎడమో కారణమని రాజౌరి జిల్లా chief medical officer doctor A S Bhatia అంటున్నారు. బాధితుల శాంపిల్స్లో ఎటువంటి బ్యాక్టీరియా, వైరస్ గుర్తించలేదని ఇప్పటికే కేంద్ర మంత్రి జితేందర్ సింగ్ స్పష్టం చేశారు. వీరికి అంటువ్యాధి కారణం కాదని అన్నారు. కొన్ని విషపూరిత పదార్థాలను గుర్తించినట్లు వివరించారు. ఇతర కోణాలను కూడా వదలడం లేదని, ఏదైనా కుట్ర ఉందని తెలితే ఆ దిశగా చర్యలు తీసుకుంటామని అన్నారు. బాధితుల శాంపిల్స్ను దేశంలో టాప్ ల్యాబొరేటరీ అయిన పూణేలోని National Centre for Disease Control, National Institute of వైరాలజీలో పరీక్షించగా మెదడు దెబ్బతినడానికి కారణమయ్యే న్యూరోటాక్సిన్ల ఉనికిని గుర్తించినట్లు డాక్టర్ భాటియా విశ్లేషించారు. మెదడు దెబ్బతిన్నట్లు గుర్తించిన రోగులకు వ్యాధి తగ్గించే ప్రయత్నం చేస్తామని, సీరియస్ బ్రెయిన్ డ్యామేజ్ ఉన్న రోగిని సాధారణ స్థితికి తీసుకురావడం కష్టమని డాక్టర్ భాటియా అంటున్నారు. గత డిసెంబర్ ఆరంభం నుంచి రాజౌరి గ్రామం తెలియని అనారోగ్య పరిస్థితులతో పోరాడుతుంది. మూడు కుటుంబాల నుండి పద్నాలుగు మంది పిల్లలతో సహా పదిహేడు మంది చనిపోయారు. మరణాలు ఎందుకు సంభవిస్తున్నాయనే దానిపై జవాబు కోసం అధికారులు ప్రయత్నిస్తున్నారు. తాజాగా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు సహా ఆరుగురు అనారోగ్యానికి గురయ్యారు. వారిని రాజౌరిలోని జీఎంసీ ఐసోలేషన్లో ఉంచి చికిత్స అందిస్తున్నారు. గ్రామ ప్రజలు ఆందోళన చెందకుండా అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. దాదాపు రెండు వందల మందిని క్వారంటైన్ కేంద్రాలకు తరలించారు. బాధిత కుటుంబాలతో తరచూ కలుస్తుండడమే వారితో పాటు అంత్యక్రియల్లో పాల్గొన్న వారిని క్వారంటైన్కు తరలించారు. ఆయా కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రతా సౌకర్యాలతో వీరిని అందు అందులో ఉంచారు. ఇప్పటికే బుధాల గ్రామాన్ని కంటైన్మెంట్ జోన్గా ప్రకటించారు. మూడు జోన్లుగా విభజించారు. కంటైన్మెంట్ జోన్ వన్ మరణాలు సంభవించిన అన్ని కుటుంబాలు దీని కిందకు వస్తాయి. బాధిత కుటుంబాల నివాసాలు సీల్ చేస్తారు. బాధిత కుటుంబాల సన్నిహితులుగా గుర్తించిన అన్ని కుటుంబాలకు చెందిన వ్యక్తుల నివాసాలు కంటైన్మెంట్ జోన్ టూ కిందకు వస్తాయి. వీరి ఆరోగ్య పరిస్థితులను వైద్యులు నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. గ్రామంలో మిగిలిన అన్ని నివాసాలు కంటైన్మెంట్ జోన్ త్రీ పరిధిలోనికి వస్తాయి. అక్కడి ప్రజలు ఎటువంటి ఆహారం తీసుకుంటున్నారో అధికారులు పర్యవేక్షిస్తుంటారు. గ్రామంలో ఎటువంటి ప్రభుత్వ, ప్రైవేటు సమావేశాలు నిర్వహించకూడదు. బాధిత కుటుంబాలు, వారి సన్నిహితులు ప్రభుత్వ అధికారులు అందించే ఆహారం మాత్రమే తీసుకోవాలి. కాగా ఈ మరణాల వెనుక ఉన్న మిస్టరీ ఏంటో తెలుసుకునేందుకు దర్యాప్తు కొనసాగుతుంది.